నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు ఫిబ్రవరి 7, 2026 నాటి ఆదోని మరియు కర్నూలు వ్యవసాయ మార్కెట్లలో నమోదైన పంటల ధరల వివరాలు చూద్దాం. ముందుగా ఆదోని మార్కెట్ వివరాలు. పత్తి 238 బస్తాల రాకపై ధరలు కనిష్టంగా 4,289 రూపాయలు, మోడల్ ధర 7,769 రూపాయలు, గరిష్టంగా 8,129 రూపాయలు. వేరుశెనగ 1502 బస్తాల రాకపై ధరలు కనిష్టంగా 4,266 రూపాయలు, మోడల్ ధర 8,569 రూపాయలు, గరిష్టంగా 9,979 రూపాయలు. ఆముదాలు 88 బస్తాల రాకపై ధరలు కనిష్టంగా 5,793 రూపాయలు, మోడల్ ధర 6,076 రూపాయలు, గరిష్టంగా 6,076 రూపాయలు. కందులు 24 బస్తాల రాకపై ధరలు కనిష్టంగా 5,909 రూపాయలు, మోడల్ ధర 5,909 రూపాయలు, గరిష్టంగా 7,063 రూపాయలు. ఇక కర్నూలు మార్కెట్ వివరాలు చూద్దాం. వేరుశెనగ 2,145 బస్తాల రాకపై ధరలు కనిష్టంగా 6,059 రూపాయలు, మోడల్ ధర 7,900 రూపాయలు, గరిష్టంగా 9,812 రూపాయలు. ఆముదాలు 319 బస్తాల రాకపై ధరలు కనిష్టంగా 5,886 రూపాయలు, మోడల్ ధర 6,068 రూపాయలు, గరిష్టంగా 6,069 రూపాయలు. మొక్కజొన్న 22 బస్తాల రాకపై ధరలు 1,649 రూపాయల నుంచి 1,699 రూపాయల వరకు. కందులు 3,392 బస్తాల రాకపై ధరలు 3,089 రూపాయల నుంచి 8,040 రూపాయల వరకు. కందులు వడకలు 500 బస్తాల రాకపై ధరలు 1,839 రూపాయల నుంచి 4,689 రూపాయల వరకు. శనగలు 663 బస్తాల రాకపై ధరలు 2,000 రూపాయల నుంచి 5,550 రూపాయల వరకు. ఉల్లిపాయలు 385 బస్తాల రాకపై ధరలు 1,369 రూపాయల నుంచి 1,569 రూపాయల వరకు. మిర్చి తేజ 309 బస్తాల రాకపై ధరలు 12,001 రూపాయల నుంచి 19,099 రూపాయల వరకు. మిర్చి తాలు 102 బస్తాల రాకపై ధరలు 3,299 రూపాయల నుంచి 22,019 రూపాయల వరకు. 341 మిర్చి 20 బస్తాల రాకపై ధరలు 23,691 రూపాయల నుంచి 25,281 రూపాయల వరకు.
273 మిర్చి 7 బస్తాల రాకపై ధర 18,600 రూపాయలు. మిర్చి దేవనూరు డీలక్స్ 16 బస్తాల రాకపై ధరలు 20,501 రూపాయల నుంచి 24,000 రూపాయల వరకు. మిర్చి ఆర్మూర్ 61 బస్తాల రాకపై ధరలు 17,719 రూపాయల నుంచి 18,500 రూపాయల వరకు. మిర్చి సూపర్ 10 132 బస్తాల రాకపై ధరలు 11,809 రూపాయల నుంచి 36,569 రూపాయల వరకు. కొర్రలు 6 బస్తాల రాకపై ధర 2,297 రూపాయలు. మినుములు 187 బస్తాల రాకపై ధరలు 6,206 రూపాయల నుంచి 8,619 రూపాయల వరకు. సజ్జలు 101 బస్తాల రాకపై ధరలు 1,000 రూపాయల నుంచి 2,519 రూపాయల వరకు. మొత్తంగా ఈరోజు వేరుశెనగ, కందులు మరియు మిర్చి పంటలకు మార్కెట్లో డిమాండ్ కొనసాగుతోంది. ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. జై కిసాన్.